RamCharan మొన్న సంక్రాంతికి వచ్చిన శంకర్ గేమ్ చేంజర్ ఎంత పెద్ద ఫ్లాప్ అయిందో తెలిసింది. చాలా అంచనాలు పెట్టుకున్నప్పటికీ ఈ సినిమా అసలు ఫస్ట్ డేనే నెగిటివ్ టాక్ తెచ్చేసుకుంది. సరేలే, గతం గతహ. ఇప్పుడు మన చెర్రీ బుచ్చిబాబు సనాతో ఒక స్పోర్ట్స్ డ్రామాని చేస్తున్నాడు. అది కూడా మొత్తం విలేజ్ బ్యాక్డ్రాప్లో ఒక్కోసారి క్రికెట్ అని, ఇంకోసారి కబడ్డీ అని అంటున్నారు. ఏదైతేనేం అదైంది, కానీ సినిమా అదిరిపోవాలి, అదే ఫైనల్ టార్గెట్ అని చెప్తున్నారు. ఇక చెర్రీ నటించే నెక్స్ట్ సినిమా ఏంటబ్బా అంటే ఉందిగా RC 17, అదే మన సుకుబాయ్ సుకుమార్తో. అసలే చెర్రీ బావ అల్లు అర్జున్తో పుష్పతో అతిపెద్ద హిట్ కొట్టిన ఆనందంలో ఉన్నాడు. ఇప్పుడు మళ్ళీ రంగస్థలం కాంబో రిపీట్ అవడానికి రెడీగా ఉందన్నమాట. చెర్రీ పెద్ది షూటింగ్ ఈ ఏడాది ఎండింగ్ కల్లా కంప్లీట్ చేయాలి అని టార్గెట్ పెట్టుకున్నాడు. ఈలోగా సుకుమార్ స్క్రిప్ట్ ఇంకా బ్యాక్ డ్రాప్ వర్క్ కంప్లీట్ చేసుకుని చెర్రీ కోసం రెడీగా ఉంటాడట. అయితే సుక్కు ప్రస్తుతం సమ్మర్ హాలిడేస్ ఎంజాయ్ చేసి జూన్లో రంగంలోకి దిగి ఈ ఏడాది ఎండింగ్ కల్లా RC 17 shooting start చేయాలి అని ఫిక్స్ అయ్యాడట. సో రంగస్థలంలో చరణ్ని చెవిటివాడిగా, పుష్పలో బన్నీని మరోలా చూపించాడు. ఇప్పుడు మళ్ళీ చెర్రీని ఎలా చూపిస్తాడో, ఏం కథ చెప్తాడో వేచి చూడాలి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.